బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీవిశ్వనాధరాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయన పుట్టినరోజు సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు సంతోష్ సింగ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఎన్ఏడి గౌరీనగర్లో నిర్వహించిన కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు పరశురాం రాజుతో కలిసి కాశీ విశ్వనాథరాజు పాల్గొన్నారు. శంకర ఫౌండేషన్ సౌజన్యంతో నేత్ర వైద్య శిబిరం, రక్తదాన శిబిరం, వైద్య పరీక్షలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన ఈ శిబిరాలను వినియోగించుకున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలని నిర్వహించడం ఆనందదాయకంగా ఉందని సాగి కాశీ విశ్వనాథరాజు అన్నారు. ఐ క్యాంపుల్లో ఆపరేషన్లు అవసరమైన వారిని గుర్తించి వారికి ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తారన్నారు. కాశీ విశ్వనాథరాజు పుట్టినరోజు సందర్భంగా పశ్చిమ బీజేపీ శ్రేణులు సేవా కార్యక్రమాలు నిర్వహించడం స్ఫూర్తిదాయకమని జిల్లా అధ్యక్షుడు పరశురాంరాజు, సీనియర్ నాయకులు కృష్ణంరాజు, విజయబాబులు అన్నారు.
మా ప్రీతమ నాయకులైన శ్రీ కాశీ విశ్వనాథరాజు గారి జన్మదిన వేడుకలు గౌరీనగర్లో మేము జరుపుకోవటం జరుగుతుంది. ఆయన జన్మదిన పురస్కరించుకొని ఈరోజు మేము సమాజానికి కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే శంకర్ ఫౌండేషన్ ద్వారా ఉచిత నేత్ర వైద్యశాల, అలాగే నెఫ్రాలజిస్ట్ టెస్టు, అలాగే బీపీ షుగర్ టెస్టులు ఈ కాలనీ వాసులందరికీ చేయించి కొంత వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు, వైద్యపరంగా సహాయ సహకారాలు చేయాలనే ఉద్దేశంతో ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం కాశీ విశ్వనాథరాజు గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను, గతంలో సెయిల్ ఇండిపెండెంట్ డైరెక్టర్గా పనిచేసి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఎలా కాపాడాలి ఏంటి అన్న విషయంలో సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇచ్చి ఆ స్టీల్ ప్లాంట్కి పునరుత్తేజం చేసిన వ్యక్తి శ్రీ కాశీ విశ్వనాథరాజు గారు. అలాగే విశ్వనాథరాజు గారు చాలా మంచి కార్యక్రమాలు, చాలా సేవా కార్యక్రమాలు చేయటం కూడా జరిగింది. ఆయన యొక్క జన్మదినం ఇంకా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఆయన ప్రజలకు మరింత సేవ సత్పరత కలిగి ఉండాలని, ప్రజలకి వీలైనంత ఎక్కువ కార్యక్రమాలు చేసే విధంగా ఆ దేవుడు కాశీ విశ్వనాథరాజు గారికి ఆరోగ్యాలు ఇవ్వాలని మేము ఆయనకి భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం సంఘీభావంగా ఈ యొక్క క్యాంపులు ఏర్పరచడం జరిగింది.
సో పుట్టినరోజు అనేది 10 మంది సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి ఇక్కడ కాలనీ పీపుల్ చాలామంది వచ్చి కంటి పరీక్షలు చేయించుకొని ఆపరేషన్ అవసరం అయితే శంకర్ ఫౌండేషన్ ద్వారా ఆపరేషన్ చేయడం, అలాగే బ్లడ్ డొనేషన్ ద్వారా బ్లడ్ ఎవరికైనా తగ్గినా సరే వాళ్ళకి అందించే కార్యక్రమం, అలాగే ఎవరైనా హెల్త్ నీడెడ్ పీపుల్ ఉన్న వాళ్ళకి హెల్త్ కార్యక్రమం పెట్టడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ తరఫున మా కాశీరాజు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సుమారు 110 రిజిస్ట్రేషన్లు అయితే 11-12 మంది వరకు ఆపరేషన్లు అవుతున్నాయని, వారికి ఉచితంగా ఆపరేషన్ చేసి ఇక్కడి నుంచి ఇంటి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి బాధ్యత కూడా వారే తీసుకుంటామని చెప్పారు. ఇలాగా నిరుపేదలకి సేవ చేసే నా జన్మదిన సందర్భంగా సేవ చేస్తున్న భారతీయ జనతా పార్టీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.